అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. జూన్ 6వ తారీఖు నుంచి జూన్ 19వ తారీఖు దాకా జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపట్టింది. సో వీళ్ళు ప్రారంభించేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో, సో ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళ పాత్ర నిర్వర్తించాలి. రిజల్ట్స్ రావటంలో కూడా, రిజల్ట్ తీసుకురావటంలో కూడా వాళ్ళ పాత్రను వాళ్ళు 10వ తరగతి ఫలితాల్లో మంచి రిజల్ట్స్ సాధించాలి. అదేవిధంగా ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైతే ఉందో 1 to 5th, 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఏదైతే ఉన్నదో వాళ్ళకి ముందు చూసి రాయడం, చదవడం ఇది నేర్పగలగాలి. ఆ ప్రభుత్వ ఉపాధ్యాయులు తీసుకోవాల్సినటువంటి శాలరీస్ తీసుకుంటూ కనీసం విద్యాబుద్ధులు నేర్పినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా హోంవర్క్లు ఇవ్వాలి పిల్లలకి. అంటే టన్నుల కొద్దీ హోమ్ అనేది కాదు, కనీసం ఒక పేజీ రాసుకొచ్చే వర్క్, హోంవర్క్ కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వ పాఠశాలలు టన్నుల కొద్దీ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో. వాడు ఇంటికి వెళితే చదువు ధ్యాస లేకుండా ఈ ఆడటం, పాడటం, రోడ్లెంబడి తిరగటం కార్యక్రమంగానే ఉంటుంది. ముఖ్యంగా బడి ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే పిల్లలు ముఖ్యంగా సబ్బండ వర్గాల పిల్లలనే చెప్పొచ్చు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పిల్లలే ఎక్కువ మనకు కనిపిస్తారు. ఓసీలలో సామాన్య దిగువ మధ్య తరగతి కుటుంబాల పిల్లలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఇంత ఇంపార్టెంట్ కలిగినటువంటి, ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి పిల్లలకు సంబంధించి చదువు అవకాశాలు కల్పించకపోతే దీర్ఘకాలికంగా అది ప్రభుత్వాలకు నష్టం, దేశానికి నష్టం. ఎందుకంటే అందరూ చదువుకున్నప్పుడు వైజ్ఞానిక స్పృహ పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, తద్వారా వాళ్ళు ఎక్కడో ఒకసారి బతకగలుగుతారు. ఆ విధంగా సమాజ అభివృద్ధికి, దేశాభివృద్ధికి బాటలు పడతాయి. అందుకోసం ప్రాథమిక విద్యని నిర్బంధం చేయమని అంటున్నాం. సరే, నిర్బంధం ప్రజాస్వామ్య దేశం కాబట్టి కనీసం ఆ అవకాశాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. మధ్యాహ్న భోజనమే కాదు, సెమీ రెసిడెన్షియల్ లాగా స్కూల్స్ని నడపాల్సినటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఉన్నది. ఇక అదేవిధంగా విద్యారంగానికి అమెరికాలన్నీ 100కు 90-95% ప్రభుత్వ రంగంలో నడుస్తున్నాయి పాఠశాలలు. మన కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ఉంటాయి. సో ఎందుకు ఇన్ని రకాల ఏకలవ్య స్కూల్స్, బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలను ఏకలవ్య గురుకులాలు అంటున్నారట్టుంది. గవర్నమెంట్ హాస్టల్స్, జిల్లా పరిషత్ high schools, upper primary school యూపీఎస్లు, primary స్కూల్స్లు, ప్రైమరీ స్కూల్స్ విభాగాలు, ఎయిడెడ్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, ఇన్ని విభాగాలు అవసరమా ప్రభుత్వ విద్యకి? విద్యారంగానికి సంబంధించి ఇన్ని విభాగాలు అవసరమా? అన్నీ ఒక గొడుగు కింద తీసుకొచ్చి మేజ్ చేసి పడేస్తే విద్యారంగానికి ఒక శాఖే ఉన్నది. ఇంకా డిఈఓలను ఖచ్చితంగా రిక్రూట్మెంట్ చేయండి. ఆ విధంగా ప్రభుత్వ విద్యను కాపాడే ఒక కార్యక్రమం వస్తుంది తప్పితే ఆ పేరుతోని, ఈ పేరుతోని, ఇంకో పేరుతోని మేనేజ్మెంట్లు ఎంతమంది అవసరమా విద్యారంగాన్ని చూడటానికి? ఎవరైనా ఉన్నప్పుడు పూర్వ విద్యార్థులను తీసుకొచ్చుకొని ఆయా ప్రభుత్వ పాఠశాలని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా చెప్పాల్సి వస్తే ప్రభుత్వ రంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటుగా ఎన్జిఓలు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్, అదేవిధంగా ఆయా విద్యా సంస్థల్లో, పాఠశాలల్లో, కళాశాలల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థుల మీద ఉన్నదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రధానంగా మౌలిక వసతులు కల్పన ఉండాలి. ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉండాలి. దాని తర్వాత త్రాగునీరు ఉండాలి, వాష్రూమ్స్ ఉండాలి, తగిన ఫ్యాకల్టీ ఉండాలి, ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ విధంగా భవిష్యత్ తరాలకు సంబంధించి లేకపోతే సామాన్య దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి కుటుంబాలకి భవిష్యత్తు మీద ఒక ఆశ కలుగుతుంది. ఎందుకంటే ఇంగ్లీష్ విద్య ఉంటే ఎక్కడైనా బతుకుతారనేది. ఇంగ్లీష్ విద్య కాకుండా ఇంకే విద్య ద్వారా ఉపాధి దొరుకుతుందంటే దాన్ని ఆ భాషను కూడా నేర్పండి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. ఇంకా మౌలిక వస్తువులకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఇప్పటికే చెప్పాము, మౌలిక వస్తువుల్లో మంచి బిల్డింగ్స్, మంచి భవనాలు ఉండాలా, మంచి కిటికీలు ఉండాలి, మంచి లైబ్రరీలు ఉండాలి, మంచి దర్వాజులు ఉండాలి, మంచి తలుపులు ఉండాలి, వర్షం వస్తే కురవనటువంటి మంచి అధునాతనమైనటువంటి డాబాలు ఉండాలి, డిజిటల్ లైబ్రరీలు ఉండాలి, డిజిటల్ విధానాలు ఉండాలి. అదేవిధంగా ట్యాబ్లు ఇచ్చినా ఏం లేదు, 6-7 తరగతుల తర్వాత పిల్లలకి ట్యాబ్లు ఇస్తే కూడా అధునాతనమైనటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకుంటారు. ఆ విధంగా వాళ్ళు మన పిల్లలు ఏదైతే ఉందో మన దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ విధంగా ఎలాంటి సౌకర్యాలు కల్పించడం వల్ల ఆధునిక లైబ్రరీ సౌకర్యం ఖచ్చితంగా ఉండాలి, ఆట స్థలం ఉండాలి, ఖచ్చితంగా ఫిజికల్ డైరెక్టర్ పీఈటీలు ఉండాలి. ఈ విధంగా చేయటం వల్ల ఒకవైపు అకాడమిక్ చదువుకుంటూ రెండో వైపు వాళ్ళు ఖచ్చితంగా ఏదైతే ఉన్నదో ఆటపాటల్లో కూడా రాణిస్తారు. మనకి ఒలింపిక్స్ వచ్చినప్పుడు మాత్రమే మనకి ఈ ప్రైజులు, పథకాలు వచ్చినాయి గుర్తుకొస్తాయి, మిగతా టైంలో గుర్తించం. ముఖ్యంగా పిల్లలందరూ డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలా, రోబోలాగా నెలకి ₹1,00,000 తగ్గకుండా సంపాదించడమే ఇక్కడ ఎజెండాగా కనపడుతూ ఉంటుంది. సో అందుకోసం పిల్లల్ని క్రీడాకారులుగా తయారు చేయాలని చెప్పేసి సాంస్కృతిక కళా విభాగాలు ఉంటాయి. వాటిల్లో నటులుగా చేయటానికి పిల్లలందరూ చదువుకోవాల్సిందే. దాంతో పాటు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రంగం మీద, వాళ్ళకి ఆసక్తి ఉన్నటువంటి రంగం మీద వాళ్ళు ఫోకస్ పెట్టడం వల్ల వాళ్ళు ఆయా రంగాల్లో పెద్ద ఎత్తున రాణించడానికి ఆస్కారం ఉంది. గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అటు వెళ్తారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నప్పుడు కళా సాంస్కృతిక కార్యక్రమాలు ఇవాళ రేపు మాధ్యమం పెరిగినాయి. సినిమాలతో పాటు టీవీలు, టీవీ సీరియల్స్, ఇంకా అనేక విభాగాలు పెరిగినాయి. సో ఆ విధంగా ఆ రంగం కూడా విస్తరించింది కాబట్టి అక్కడ కూడా ఉపాధి మార్గాలు ఉన్నాయి. ఆ విధంగా కూడా మంచిగా మంచి మంచి జీవిత విధానాన్ని ఉన్నతమైనటువంటి విధంగా లైఫ్ జీవించే అవకాశాలు అక్కడ కూడా ఉన్నాయి. వాటితో పాటు డ్రాయింగు, పెయింటింగు, ఇట్లా అనేక రకాల కళలు కూడా ఉన్నాయి. 64 కళలు ఉన్నాయంటారు కదా భారతదేశంలో. అనేక రకాలైనటువంటి కళలు ఉన్నాయి. ఆ కళలను కూడా వాళ్ళకి అందిపుచ్చుకోవటం ద్వారా ఒకవైపు ఆ రంగాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు, ఎందుకంటే చాలా కళలు మరుగున పడిపోతున్నాయి. రెండో వైపుగా ఉపాధి మార్గాలు దొరుకుతాయి. అందుకోసం ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి వీటిని ఎంత సాధ్యమైతే అంత ఎక్కువ చేయడానికి మంచిది. కానీ ఒకసారి ప్రభుత్వ రంగానికి సంబంధించి పాఠశాల మీద దృష్టి పెడితే ఆడ లెక్చర్ టీచర్స్ని పెట్టాలని ప్రభుత్వం తప్పుకుంటుంది. దాని తర్వాత వాళ్ళు పీఈటీని అడుగుతున్నారు, దాని తర్వాత లైబ్రరీ అడుగుతున్నారు, దాని తర్వాత మంచి బిల్డింగ్ అడుగుతున్నారు, దాని తర్వాత పారీ గోడ అడుగుతున్నారు, దాని తర్వాత అధునాతన టెక్నాలజీ కూడినటువంటి లైబ్రరీలు అడుగుతున్నారు, పిల్లలకి ల్యాబ్లు అడుగుతున్నారు, దూరం నుంచి వచ్చే పిల్లలు గ్రామీణ ప్రాంతాల్లో సైకిళ్ళు అడుగుతూ ఉన్నారు. దాని తర్వాత ఇంకా అనేక రకాల ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం విద్య అడుగుతున్నారు, మంచి సౌకర్యాలు అడుగుతున్నారు, పీఈటీని అడుగుతున్నారు, ప్రైవేట్ క్లాసులు పెట్టమని అడుగుతున్నారు. సో ఇవన్నీ లేకుండా మాకే సంబంధం లేదు, మీది మీరు ఎటన్నా బతకండి అన్న సందంగా ప్రభుత్వ విద్యని ప్రభుత్వమే కావాలని, ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ విద్యారంగాన్ని ప్రభుత్వమే కావాలని చవితి తల్లి ప్రేమ చూపిస్తుంది తప్ప మరొకటి కాదు. ఎందుకంటే ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు సుమారుగా వేలాది టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అట్లా చెప్పాల్సి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా 2 కోట్ల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వీటిని కనీసం కాంట్రాక్ట్ బేసిక్ అవుట్సోర్సింగ్ కూడా భర్తీ చేయట్లేదు. పర్మనెంట్ ఉద్యోగాలు రిక్రూట్మెంట్లు లేవు, కేవలం రిటైర్మెంట్లే ఉన్నాయి కానీ రిక్రూట్మెంట్లు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి జరగట్లేదు. ఇంకొకటి ఉండాల్సినటువంటి ప్రభుత్వ విద్యారంగ, ప్రభుత్వ రంగం, not only education sector, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ అయిపోతుంటే వాళ్ళని ఉంచాల్సినటువంటి స్థానాల్లో ఉంచకుండా, అంటే రిక్రూట్మెంట్స్ లేకుండా ఆ ప్రభుత్వ రంగ సంస్థల్ని కాయలాబడ్డ పేరుతోని అందిన కాడికి అమ్మేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇదేమంత దేశ భవిష్యత్తుకి ఇదేమంత మంచిది కాదు అనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఇంకా ప్రభుత్వ పాఠశాలలో పుస్తకాలు ఇవ్వాలి, ఇన్ టైంలో ఇవ్వాలి. నవంబర్ డిసెంబర్ దాకా మ్యాథ్స్ టెక్స్ట్ ఇవ్వలేదట. మధ్య నేను ఒక 2 years last year అట్లా మనం సెర్చ్ చేసినప్పుడు, అంటే వెళ్ళినప్పుడు ఆ హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్స్ చెప్తున్నాడు అనమాట, పిల్లలే కొనుక్కొచ్చుకునే పేరెంట్స్కి సోయలేదు, కండమైతే కన్నారు కానీ పిల్లల ఎడ్యుకేషన్ మీద సోయలేదు, పుస్తకాలు టెక్స్ట్ బుక్స్ కొనేయచ్చు కదా, ప్రభుత్వానికి ఆ పరిస్థితి ఉన్నది. సో దాంతో పాటు బట్టలు కూడా మంచి నాణ్యత కలిగిన బట్టలు కొంచెం పద్ధతిగా కుట్టే వాళ్ళని ఇది చేయాలి. వాడు పిల్లగాడు ఎదిగే పిల్లాడు కొంచెం లంబుగా లూజుగా కుట్టాలి. ఇట్లా లూజుగా కుడితే వాడు పెద్దోడు అయ్యేసరికి ఇట్లా వచ్చేస్తున్నాయి, అంటే పెద్దోళ్ళు అవుతున్నారు కాబట్టి బట్టలు టైట్ అవుతాయి, కొద్దిగా కుట్టాలి. వాళ్ళు కుట్టడమే ఎట్లా కుడితే ఇంకా వాడు ఈ సంవత్సరం అయ్యేసరికి ఇట్లా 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 అవుతున్నాయి అంత. అంటే కింద కూడా షర్టు సంబంధించి వాడి నడువులు కింద కుడితే పొట్ట పైకి షర్ట్లు వస్తూ ఉన్నాయి. సో కొద్దిగా ఆయా స్కూల్స్ ప్రిన్సిపాల్స్ కానీ హెడ్ మాస్టర్లు కానీ పిల్లల డ్రెస్సులకు సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. షూ అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కార్పొరేట్ స్కూల్స్కి తీసిపోని విధంగా ధీటుగా మంచి షూసు, మంచి నాణ్యత కలిగినటువంటి సాక్సులు, 2 జతల షూస్, 2 జతల సాక్సులు ఇవ్వాలి కనీసం. ఆ విధంగా పిల్లలకి సంబంధించి వాళ్ళ ఆత్మన్యూనత భాగంగా స్కూల్ డ్రెస్ మంచిదే, అది కంటిన్యూ చేయండి. ఎందుకంటే కుల మతాల ప్రాంత భేదాలు లేకుండా ఉంటారు కాబట్టి పిల్లలకి స్కూల్ డ్రెస్ మంచిదే. అది భూమి ఉన్న రోజులు ఉండాల్సిందే. చిన్నతనంలోనే వాళ్ళలో విషబీజాలు నాటుకుంటే కష్టమైంది కాబట్టి అది ఉండాలనేది తెలియజేస్తూ, సో ప్రభుత్వ విద్యకు సంబంధించి అది 3% 7% కేటాయిస్తున్నారు, 30% దాకా కేటాయించవచ్చు. తద్వారా ఆంధ్రప్రదేశ్లో జగన్ నాడు నేడు ప్రోగ్రాం గెలుపోవటం లాజికల్గా కామను. చంద్రబాబు గారు కూడా 2000 కోట్లు ఇప్పటికే కేటాయించున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం 4000 కోట్లు ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో 2000 కోట్ల బడ్జెట్ని కేటాయించడం జరిగింది. సో అందుకోసం పాఠశాలలకు సంబంధించి వచ్చినప్పుడు చేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులు అని అన్నప్పుడు చాలామంది అడుగుతున్న మాట వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో చదివించరు, కానీ మళ్ళీ వీళ్ళు బడిబాట పట్టుకొని ఇల్లు తిరుగుతూ ఉన్నారు. మరి అలాంటి సందర్భాల్లో కష్టం ఉంటుంది. సో అందుకోసం ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి పిల్లలకి ఆఫ్టర్ 10th తర్వాత అటు జూనియర్ కాలేజీ, ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, లేకపోతే ఐఐటి, మెడికల్ వాటిలకు సంబంధించి ఇతర కోర్సులకు సంబంధించి మొదటి ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా ప్రభుత్వం జీవోలు తమిళనాడు తరహా మోడల్లో అట్లా ఏవైనా జీవోలు తీసుకొస్తే తప్ప ప్రభుత్వ విద్య బలోపేతం కాదు. ప్రభుత్వ విద్య బలోపేతానికి ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నటువంటి అంశాలన్నీ ఉన్నాయి. దాంతో పాటు ఇందులో 1:40 అంటున్నారు, ఇప్పుడు 1:30, 30 మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉండాలి. దాని రేషియోలోనే వాష్రూమ్లు ఉండాలి, దాని రేషియోలోనే యూరినల్స్ ఉండాలి, వికలాంగ పిల్లలకి సౌకర్యాలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇక ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఒక్కొక్క విద్యార్థికి 1 to 5 1.5 లక్ష నుంచి ఉన్నది. 6 నుంచి 10వ తరగతి దాకా 2 లక్షల నుంచి 5 లక్షలు 6 లక్షల దాకా ఉన్నదనేది మనం చెప్పక తప్పదు. అదేవిధంగా ఇంటర్ విద్యార్థులకు సంబంధించి అయితే అది నీట్ అని వచ్చేసింది. మొన్నదాకా మెడికల్ ఎంసెట్ పేరుతో ఉండేది. నీట్ పేరుతో దానికి అంతు పంతు లేదు, దానికి ఒక ఫీజుల నియంత్రణ లేదు. ప్రభుత్వం చోద్యం చూస్తుంది. ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కి ఎక్కి ఏడ్చిన చందంగా ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థల మీద ఒక అడ్డు అదుపు లేదు. దానికి సంబంధించి ఇందులో ప్రధానంగా వారి బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వారి ఫ్రెండ్స్ ఉండటం, ఇంకొక వైపు వాళ్ళ బంధువులు బంధుమిత్రులు కాకపోతే బయట వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళ మామూలు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి సంబంధించి తగిన మౌలిక వస్తువులు లేకపోయినా పాఠశాల పెట్టాలంటే, విద్యాసంస్థ పెట్టాలంటే ఉండాల్సినటువంటి మౌలిక వస్తువులు లేకపోయినా అడ్డగోలుగా ఇవి ఇచ్చేస్తూ ఉన్నారు, పర్మిషన్ ఇచ్చేస్తున్నారు. సో డిగ్రీతో పాటుగా దానికి సంబంధించినటువంటి హిందీ పండిటు, తెలుగు పండిటు, టీటీసీ లేకపోతే బీఈడి అట్లా ఏదైతే ఉన్నదో ఇటు ప్రైవేట్ రంగంలో కానీ అటు ప్రభుత్వ రంగంలో కానీ కనీసం క్వాలిఫైడ్స్ని పెట్టాల్సిన అవసరం ఉన్నది. విద్యా వాలంటీర్ వ్యవస్థ కాకుండా పర్మనెంట్ కాంట్రాక్ట్ బేసిక్ అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో వాటిని భర్తీ చేయాల్సిన పరిస్థితి ఉన్నది అనేది తెలియజేస్తున్నాను. అన్ని విధాలుగా సర్వతోముఖాభివృద్ధిగా బహుముఖంగా ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం ద్వారా భవిష్యత్ తరాలు బాగుంటాయి అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సోదరులారా, సోదరీమణులారా, అంటే 1990కి ముందు లేకపోతే 1980కి ముందు అంతా ప్రభుత్వ రంగమే ఉండేది. ఈ ప్రభుత్వ రంగానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ ప్రభుత్వ రంగంలో ఏదైతే ఉన్నదో అంతా కూడా ప్రభుత్వ విద్యనే అభ్యసించారు. అట్లా చెప్పాల్సి వస్తే స్వతంత్రం భారతదేశానికి 47 ఆగస్టు 15 ఆనాటికి కనీసం పాఠశాల లేనటువంటి పరిస్థితి. ఆనాటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంతో మాకేమి బంధుత్వం లేదులే కానీ ప్రభుత్వ విద్యని ఆనాడు రష్యా సోషలిస్ట్ కంట్రీగా ఉన్నది, అమెరికా పెట్టుబడిదారీ దేశంగా ఉంది. రెండు దేశాల్లో విద్యారంగానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో ఇండియా స్వతంత్రం వచ్చిన తర్వాత ముఖ్యంగా సోషలిస్ట్ నినాదం కూడా ఇందిరాగాంధీ కానీ ఇటు తర్వాత వచ్చినటువంటి ఇందిరాగాంధీ, అంతకుముందు నెహ్రూ కానీ సోషలిస్ట్ భావజాలం కొంత గొప్ప ఉన్నది కాబట్టి ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేసే క్రమంలో అందులో ప్రైవేట్ రంగం వీళ్ళందరినీ పెంచి పోషించలేదు. సో ప్రభుత్వ విద్యని బలోపేతం చేయడం ద్వారా గ్రామీణ స్థాయిలో ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఆనాడు 6.5 లక్షల గ్రామ పంచాయతీలు అంటే ఇప్పుడు 10 లక్షలకు పైగా గ్రామ పంచాయతీలు భారతదేశ వ్యాప్తంగా ఉన్నాయి. వీటితో పాటు ఆదివాసీ హ్యాబిటేషన్స్ ఇవి అదనంగా వేసుకోవాల్సి ఉంటుంది. అంటే సుమారుగా ఒక 15 లక్షలు బీసీ కాలనీలు, ఎస్సీ కాలనీలు, ఆదివాసీ గూడాలు, లంబాడి తండాలు ఇవన్నీ కలిపితే భారతదేశ వ్యాప్తంగా వీటన్నిటిని కలిపితే సుమారుగా 10.5 లక్షలు గ్రామ పంచాయతీలు, 15 లక్షలు ఆవాసాలు కలుపుకుని దేశం అంతా ఉన్నది. ఇవి కాకుండా మేజర్ గ్రామ పంచాయతీలు అందులోనే వస్తాయి అనుకోండి. మున్సిపాలిటీలు, నగరపాలిక, గ్రేటర్ మున్సిపాలిటీలు ఇవి అదనంగా ఉన్నాయి దేశవ్యాప్తంగా. సో అందుకోసం ఈ ప్రాంతాల్లో ప్రతి చోట పేద పిల్లలు ఉన్నారు. వీళ్ళంతా ప్రభుత్వ పాఠశాల తప్ప రెండో దిక్కు లేదు. అందుకోసం వీటిని బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత, కనీసం నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ రంగం మీదనే ఉన్నది. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా పూర్వ విద్యార్థులు, ఎన్జిఓలు, ప్రభుత్వం మీద ఉన్నదనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో అందుకోసం ప్రభుత్వం ఆ వైపుగా అడుగులు వేయటం ద్వారా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసుకునే అవకాశం మాత్రం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ప్రాథమిక విద్య అనేది చాలా ప్రధానమైనది, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అది ఫౌండేషన్ లాంటిది. సో అందుకోసం ప్రాథమిక విద్యకు సంబంధించి అనేక ఏర్పాట్లు చేయాలి. పిల్లలకి సంబంధించి మధ్యాహ్న భోజనం 1 to 6, 1 to 6 అంటే 1 నుంచి 6 సంవత్సరాల మట్టుకి ఐసిడిఎస్లో ఆ కర్తవ్యాన్ని అయితే నిర్వర్తిస్తూ ఉన్నాయి.
బేసిక్స్ నేర్పే క్రమంలో వాళ్ళకి పౌష్టికాహారం కూడా అందజేస్తున్నాయి. అయితే అనేక నివేదికల ద్వారా మనకు తెలిసే విషయం ఏంటంటే 100కి 70% మట్టుకే అంగన్వాడీ సెంటర్స్ నుంచి, ఐసిడిఎస్ నుంచి ఫండ్స్ అందుతున్నా ఉన్నాయి, ఫుడ్ అందుతూ ఉంది. సో మిగిలిన వాళ్ళకు కూడా అందాల్సిన బాధ్యత ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ విద్యా సంస్థలు బలోపేతం కావాలంటే ఈ మౌలిక వసతులన్నీ తీరి ఇంగ్లీష్ మీడియం విద్య వచ్చి ఉపాధి మార్గాలు పెరిగి 10వ తరగతి రిజల్ట్స్ బాగా వస్తే పిల్లలకి చదువుకోవడం, నేర్చుకోవడం, ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా వీళ్ళు నేర్పగలిగితే ఆ విధంగా ప్రభుత్వ విద్య బలోపేతం కావడానికి ఆస్కారం ఉంది తప్పితే ఇట్లా కనీసం మౌలిక వసతులు లేకుండా, ఇంగ్లీష్ మీడియం లేకుండా, అదా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు, మ్యాథ్స్ చెప్పేవాళ్ళు, సైన్స్ చెప్పే ఎక్స్పర్ట్స్ టీచర్స్ లేకుండా, 10వ తరగతి పిల్లలకి అవసరమైతే ప్రైవేట్ క్లాసులు పెట్టకుండా, మా పాఠశాలలో జాయిన్ కండి, మా పాఠశాలలో జాయిన్ కండి అంటే ప్రభుత్వ పాఠశాలలో బేకారు అరిచినా బో అని అరిచినా కూడా ఎవరు రారు. మళ్ళీ అదేవిధంగా టీచర్స్ వైపు నుంచి సైడ్ బిజినెస్లు ఎక్కువైపోయినాయి. వీళ్ళు గురువులు కాదు టీచర్లు, సైడ్ బిజినెస్లు ఎక్కువైపోయినాయి. పాఠశాలలో ఉన్నా కూడా టీచర్లు ఫోన్లలో మాట్లాడుతూ అట్లా గడిచిపోతుంది. ఈ ప్రభుత్వ విద్యారంగమైనా ప్రైవేట్ విద్యారంగమైనా టీచర్లు ఫోన్లు మాట్లాడుతుంటే పిల్లలు సహజంగానే ఆసక్తి ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు సహజంగానే ఆ సెల్ ఫోన్ అంటే సెల్ ఫోన్ నీడట్టుందనే అభిప్రాయానికి వస్తున్నారు. ఆ విధంగా ఎడిక్షన్కి కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బానిసలు అవుతా ఉన్నారు చాలామంది పిల్లలు సెల్ ఫోన్కి సంబంధించి. సెల్ ఫోన్ లాక్కుంటే వాడు ఈ అప్పుడే స్నానం చేసి బట్టలు వేసుకున్న, కొత్త బట్టలు వేసుకున్నా కూడా సెల్ ఫోన్ లాక్కుంటే కింద బొర్లాడుతూ ఉన్నాడు దుమ్ము ధూళిలో. సో అట్లాంటి పరిస్థితుల్లోకి పిల్లలు నెట్టేయబడుతున్నారు. అందుకోసం ఇంటి దగ్గర పేరెంట్స్తో పాటు తల్లిదండ్రులు కూడా ఈ సెల్ ఫోన్కి దూరంగా ఉంచాల్సిన పరిస్థితి ఉన్నది. ఏది ఏమైనా ప్రభుత్వ విద్యకి సంబంధించి వచ్చినప్పుడు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, విద్యారంగానికి, ప్రభుత్వ విద్యారంగానికి సంబంధించి వచ్చినప్పుడు ప్రభుత్వ నిర్లక్ష్యంతో పాటుగా ఎన్నోనే ప్రభుత్వ టీచర్లు మొదటగా ఆ స్కూల్స్కి పంపించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఏమన్నా ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారా చూడాలి. ముఖ్యంగా కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు చెప్పేవాళ్ళు ప్రభుత్వ రంగం అంతా ఉండాలంటారు. మరి వాళ్ళ పిల్లల్ని మరి ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ రంగానికి కాకుండా, పెట్టుబడిదారి రంగానికి కాకుండా వాళ్ళ పిల్లల్ని ఏమన్నా మరి ప్రభుత్వ విద్యారంగంలో ప్రభుత్వ పాఠశాలల్లో పంపించే ఏమైనా ప్రయత్నం చేస్తారా చూడాలి. ఎందుకంటే సిద్ధాంతాలు చెప్పేటోళ్ళు అందరూ కూడా ఇక్కడ ఆచరించట్లేదు కాబట్టి వాళ్ళ ప్రస్తావన చేస్తూ ఉన్నాను. సో అందుకోసం వీళ్ళ పిల్లలు ఏం కార్పొరేట్ స్కూల్లో చదువుతుంటారు, మళ్ళీ లేచిన కాడి నుంచి పెట్టుబడిదారీ విధానాల గురించి మాట్లాడుతుంటారు. ఏ కమ్యూనిస్ట్ పార్టీ అయినా కూడా దేశవ్యాప్తంగా ఈ పరిస్థితి ఉంది. నేను మళ్ళీ స్టేట్కో ఇతర జిల్లాలకు సంబంధించిన అంశంగా నేను మాట్లాడలేదు. అందుకోసం ఇందులో అనేక అంశాలు ముడిపడి ఉన్నాయనేది నేను తెలియజేస్తా ఉన్నాను. పిల్లలు ఆత్మన్యూనత భావం పోవటానికి వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు పెట్టాలి. సంవత్సరంలో ఒకసారి పిక్నిక్ స్పాట్ లాగా వనభోజనాలు తెసిపోయి కొద్దిగా అకాడమిక్ పుస్తకాలే కాకుండా బయట ప్రపంచానికి చేయాలి. జనవరి 26, ఆగస్టు 15 తేదీలలో, జనవరి 26 రాజ్యాంగం జాతికి అంకితమైన రోజు, రాజ్యాంగం రాసి మనకి మనమే సమర్పించుకునే రోజు. అదేవిధంగా ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఆ రెండు టైమ్స్లో కనీసం గేమ్స్ పెట్టాలి. అదేవిధంగా స్కూల్ గేమ్స్కి సంబంధించి చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. మండల స్థాయిల తర్వాత జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో తర్వాత రాష్ట్ర స్థాయిలో, దాని తర్వాత జాతీయ స్థాయిలో క్రీడ సాంస్కృతిక పోటీలు పెడితే మీకు ఇల్లుంటే పెట్టండి, లేకుంటే లేదు. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అయితే అనివార్యంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ఆ వైపుగా వెళితే తప్ప ప్రభుత్వ విద్యారంగం బ్రతికి బట్టకట్టదు. అన్ని మౌలిక వసతులు అయితే ప్రధానంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి. ముఖ్యంగా ఈ చెప్పినటువంటి విభాగాలు ఏదైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులందరూ వాళ్ళు పంపించడం సాధ్యమైతే చూడాలి. ఈ దేశంలో బండ్రోతు కొడుక్కి, ప్రధానమంత్రి కొడుక్కి ఒకే స్కూలు వెళ్ళగలిగే పరిస్థితి వచ్చినాడు మాత్రం ప్రభుత్వ విద్య బలోపేతం అయితే, లేకపోతే ఇంతే ఉండదు. అట్లా చెప్పాల్సి వస్తే ఒక కలెక్టర్ ఆఫీస్లో ఒక కలెక్టర్ కొడుకు, అదేవిధంగా అక్కడ పనిచేసే అటెండర్ కొడుకు, ఇద్దరు పిల్లలు కూడా ఒకే స్కూల్కి వెళ్ళగలిగినాడు ఈ దేశంలో ప్రభుత్వ విద్య బలోపేతం అవుతుంది తప్ప, లేకపోతే ఎప్పుడు నూరంతా పోయిన దాకా గోస మాలాంటి వాళ్ళది గోస పెట్టడం తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నాను. సో అందుకోసం ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడం ద్వారా సబ్బండ వర్గాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ చదువుకున్నప్పుడు ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటున్నాం కదా, వాళ్ళు దేశానికి ఎసెట్గా మిగిలిపోతారు. రాష్ట్రానికి కూడా ఎసెట్టే కదా, దేశానికి ఎసెట్ అన్నప్పుడు ఆ విధంగా వాళ్ళని తయారు చేసుకోవాలి. విజ్ఞాన కనులుగా తయారు చేసుకున్నప్పుడు దేశం మరింత అభివృద్ధి జరుగుతుంది. వస్తే వాడికి ప్రభుత్వ ఉద్యోగం వస్తే ప్రభుత్వ ఉద్యోగం అందరికీ ఏర్పాటు చేయలేదు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగం, ప్రైవేటు జాబు లేకపోతే వ్యాపారము వాడికి నాలెడ్జ్గా వాళ్ళ నాలెడ్జ్ లెవెల్ పెరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ విధంగా ప్రభుత్వ రంగాన్ని బలోపేతం, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాను. ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పాలిత ఎన్డీఏ ప్రభుత్వం, అదేవిధంగా 20 రాష్ట్రాల దాకా అది అధికారంలో ఉంది. వాళ్ళ కూటమి చాలా రాష్ట్రాల్లో 20+ స్టేట్స్లో అధికారంలో ఉన్నది. ప్రభుత్వ రంగాల్ని ఒక్క రంగమే, ఈ రంగము ఆ రంగము విద్యారంగం అనే లేదు, అన్ని రంగాల్ని కూడా తాకట్టు పెట్టుకుంటూ అమ్మేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక ఇంటిలో ఒక టెనెంట్ కిరాయికి ఉన్నంత మట్టుకే తను ఉంటాడు, తర్వాత వెళ్ళిపోతే దానికి ఏ హక్కులు ఉండవు. కానీ కిరాయికి ఉన్నటువంటి ఇల్లు, కిరాయికి ఉన్నటువంటి కిరాయిదారు, ఒక ఇంట్లో కిరాయికి ఉన్నటువంటి టెనెంట్ ఎవరైతే ఉన్నారో కిరాయి ఉండే అతను ఆ ఇంటిని అమ్ముకున్న చందంగా ప్రభుత్వాలు 5 సంవత్సరాలకు సంబంధించి పరిపాలన చేయమంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి అమ్ముకు దొబ్బుతూ ఉన్నారు. ఇది పద్ధతే కాదు. మీకు ఎవరిచ్చారు హక్కు? ప్రభుత్వ రంగ ఆస్తుల్ని, జాతీయ సంపదను అమ్మే హక్కు మీకు ఎవరికి ఇచ్చారు? సో దీంతో పాటు భూగర్భ వనరులని బొగ్గు దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, ఐరన్ ఓర్ దగ్గర నుంచి అన్ని రకాల ఖనిజ వనరుల్ని అన్నిటినీ దోసుకొని దాచుకునే కార్యక్రమం ఒకటి నడుస్తూ ఉంది. ఇది ఏ దేశానికి, ఏ రాష్ట్రానికి అది మంచిది కాదు. ఇది బ్యాడ్ ఇంపాక్ట్ పడుతుంది సమాజం మీద. సో అందుకోసం ఈ విధానాలు పోయి ఇంకా మంచి వ్యవస్థ నిర్మాణానికి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళం మేము. సో ఆశ అనేది ఇది, కానీ అందులో ఎథిక్స్తో కూడినటువంటి ఒక సమాజాన్ని నిర్మించేటువంటి బాధ్యత విద్యారంగం నుంచే మొదలవుతుంది కాబట్టి, సోషల్ ఇంజనీరింగ్ అక్కడి నుంచే జరుగుతుంది కాబట్టి ఆ వైపుగా ముందుకెళ్లాల్సిన పరిస్థితిని తెలియజేస్తూ, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి మిత్రులారా, పెద్దలారా.